జనార్ధన శ్రీకాంత్ వబ్బిన, 88వ వార్డ్ జనసేన పార్టీ అధ్యక్షులు, విశాఖపట్నం. ముఖ్యంగా విలేకరులు కానీ 88వ వార్డు ఉన్న గవర్జగ్గిపాలెం, సత్యవానిపాలెం, కోటనర్వ, నర్వ, విధుల నర్వ, గంగవరం, అజనగిరి, అదేవిధంగా గాజువాక నియోజకవర్గం వచ్చినప్పటికీ కాపు జగరాజపేట, యాదవ జగరాజపేట, మంగళపాలెం, దువ్వాడ ఈ యొక్క గ్రామాల్లో ముఖ్యంగా 1 సెంటు సెంటున్నర భూములు కట్టుకున్న వాళ్ళని చాలా వరకు లోకల్గా ఉన్న నాయకులు తప్పుడు వార్తలు మీడియాకి ఇచ్చి ఆ మీడియా వర్తకులు, మీడియా జర్నలిస్టులు ఎంక్వైరీ చేయకుండా ఆ భూములు ప్రభుత్వ భూములను రాయడం వల్ల ఎవరైతే ఆ ఇల్లు కట్టుకున్నారో చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నేను మీడియా సోదరులు కోరుకునేది కనుక, మీకు ఏదైనా ఒక వార్త వచ్చినట్లయితే దాన్ని నిష్కలంగా మీరు ఫోర్త్ ఎస్టేట్ సొసైటీలో మీకు గౌరవం ఉంది, దాన్ని ఎంక్వైరీ చేసి నిజంగా ప్రభుత్వ భూమా లేకపోతే ప్రైవేట్ భూమా అది రాసిన తర్వాత మీరు ప్రచారం చేస్తే బాగుంటుంది. మీరు చేసిన ప్రచారం వల్ల ఎవరైతే అధికారులు ఉన్నారో వారు ఇది నిజంగా ప్రభుత్వ భూమి అని చెప్పి వారి మీద ప్రజలు తీసుకుని రావడం ఈ మీడియా వాళ్ళందరూ, కొంతమంది మీడియా వాళ్ళు కూడా ఒక టీం లాగా ఏర్పడిపోయి ఎవరైతే చిన్న చిన్న సామాన్లు అదేవిధంగా పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది మీడియా గురించి మాట్లాడుతున్నాను, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చి రాగానే ఎంక్వైరీ చేయ బాధ్యత మీపై ఉంది. అవి ఎంక్వైరీ చేసిన తర్వాత నిజంగా ప్రభుత్వ భూములు కట్టినట్టయితే మనందరం వ్యతిరేకిద్దాం. తప్పకుండా నేను కూడా ప్రభుత్వ భూమిని ఎవరు ఆక్యుపై చేసినా, ప్రభుత్వానికి నష్టం కలిగించినా మనందరం కూడా వ్యతిరేకించిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మాకు పల్లా శ్రీనివాసరావు గారు ఉండొచ్చు, పంచకర్ల రమేష్ బాబు గారి ఈ దృష్టికి తీసుకుని వెళ్తాను. తప్పకుండా రేపు రాబోయేది జీవీఎంసీలో మా ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఒక మంచి అవకాశం వచ్చే మేయర్ అవకాశం వచ్చింది కాబట్టి ఈ ఒక్క 88వ వార్డు కాదు, 98 వార్డులకు కూడా 1 సెంటు సెంటున్నర భూములు అయి ఉండొచ్చు. ఎటువంటి పర్మిషన్ లేకుండా నిజంగా వాళ్ళ ప్రైవేట్ భూమి అయితే వాళ్ళకి ఫ్రీగా కన్స్ట్రక్షన్ చేయడానికి పర్మిషన్స్ ఇవ్వడానికి ఒక జీవో తీసుకురామని నా వంతుగా నేను కృషి చేస్తాను. రెండోది ఏంటంటే ఎవరైతే లోకల్గా ఉన్న నాయకులు వారి దగ్గరికి రావాలనో లేకపోతే డబ్బుల కోసమో ఏ విధంగా నాకు తెలియదు, కానీ తప్పకుండా ఈ నాయకులు మీడియాకి తప్పుడు వార్తలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి యద్భావం తద్జాయతే, మనం ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది. మంచి వాళ్ళకి మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. సో దయచేసి మీరందరికీ కూడా హెచ్చరిస్తున్నాను, ఇకపై తప్పుడు వార్తలు మాత్రం మీడియా వాళ్ళకి ఇవ్వద్దు. మీ యొక్క రాజకీయంగా మీరు ఎదగడం కోసమో లేకపోతే అది కూటమి నాయకులా ఉండొచ్చు, మా యొక్క ప్రతిపక్ష నాయకులు ఉండొచ్చు, ఊళ్ళో యువకులా ఉండొచ్చు. మనకి మనకి లోకల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే అంతవరకు తేల్చాలి తప్ప ఇల్లు కట్టిన వాళ్ళని పెళ్లి చేసిన వాళ్ళు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇల్లు కట్టినప్పుడు మనం హెల్ప్ చేయాలి తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టే అర్హత ఎవరికీ లేదు. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకునేది, కొంతమంది మీడియా వాళ్ళు మాత్రమే మీరు ఏ వార్త వచ్చినా మీకు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన మాత్రమే మీకు ఈ మీడియా ద్వారా నమస్కరిస్తూ తెలియజేసుకున్నాను. ఎంక్వైరీ చేసింది మాత్రమే మీరు ప్రచారం చేయండి. అదేవిధంగా లోకల్గా ఉన్న ఎవరైతే ఈ తప్పుడు వార్తలు మీడియా వాళ్ళకి అందిస్తున్నారో వారు కూడా హెచ్చరిస్తున్నాను. ఇకపై మీరు ఇటువంటి చర్యలు కానీ చేపడితే నేను మీ అందరినీ కూడా ఈ వార్డులో ఉండొచ్చు, మీ ఈ వార్డులో ఉన్న వాళ్ళందరూ ఎవరైతే రెండు పనులు చేస్తారో మీ అందరూ కూడా బయటకు లాగుతాం. ఈ ప్రభుత్వం అనేది సామాన్యులకు పేదవాళ్ళకు అండగా ఉన్న ప్రభుత్వం, తప్పకుండా వాళ్ళకి అండదండగా ఉండడం కోసం మా వంతు మేము కృషి చేస్తాం. జై జనసేన, జై హింద్.